మెయిన్ ఇప్పుడు ప్రెసెంట్ బిగ్ బాస్ గురించి బయట నడిచే హడావిడి అన్న, సోనియాకి నిఖిల్కి మధ్య లవ్ ఉందా?
హ్మ్. హ్మ్. అలాంటివి నేను చెప్తా చూడు ఎలా ఉంటాయంటే, అందరూ పెద్దోళ్ళు, అందరికీ ఎవరి లైఫ్ పార్ట్నర్ వాళ్ళు బయట వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు అలా అంత అన్ని కెమెరాలు చూస్తున్నప్పుడు ఇలాంటివి చేస్తారని మీరు ఎలా అనుకుంటారు? ఒకవేళ కనుక అలా ఏదన్నా ఉన్నా కూడా అదేదో కెమెరాలో కనబడడానికో, లేకపోతే కంటెంట్ జనాలు చూసి తిట్టుకోవడానికో, లేకపోతే మెచ్చుకోవడానికో ఏదో రకంగా అది ఉపయోగపడుతుందని చేస్తారు తప్ప నిజానికి ఎవరు చేస్తారు?
అండ్ అయితే ఒక ఇప్పుడు సోనియా పృథ్వీతో కానీ నిఖిల్తో కానీ ఫ్రెండ్షిప్ చేస్తుంది, క్లోజ్గా ఉంటుంది. దానికి కారణం బయట జనాలు ఏమంటున్నారంటే వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, సో వాళ్ళని అడ్డు పెట్టుకుని టాప్ ఫైవ్కి వెళ్ళాలని పోరాటం చేస్తుంది అని అంటున్నారు. ఏమంటారన్న?
ఉండొచ్చేమో ఉండొచ్చేమో కానీ నాకైతే అది చూస్తే కొంచెం చిరాకు, మళ్ళీ ఫ్యామిలీ డ్రామా స్టార్ట్ అయిందిరా బాబు అని చెప్పి నేను పక్కకి వెళ్ళిపోతున్నా. అండ్ నేను, నబీల్ అండ్ ఆదిత్య, ఇంకా కొంతమంది కంటెస్టెంట్స్, మేము అందరం ఏమనుకుంటున్నామంటే ఒక ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీకి మనం గెస్ట్లుగా వచ్చామా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది మాకు. బట్ వాళ్ళు గట్టి కనెక్ట్ అయ్యారు, మరి దాన్ని నేను తప్పు పట్టను. మేబీ కొంత బెంగ కూడా ఉంటుంది కదా ఇంటి మీద, అది కూడా ఏదన్నా ఒక రీజన్ ఉండి ఉండొచ్చేమో. కానీ చూడ్డానికి ఎందుకు నాకు అంత మంచిగా అనిపించలేదు ఫీల్.
అండ్ ఇంకోటన్నా, నిఖిల్ సోనియాకి సపోర్ట్ చేయడం కోసం సో బేబక్కకి సపో సపోర్ట్ ఇవ్వలేదు, బేబక్క ఎలిమినేషన్కి నిఖిల్ మెయిన్ కారణం అనే టాక్ కూడా వచ్చింది.
అంటే కర్ణుడి చావుకి వెయ్యి కారణాలు అంటూ బేబక్కి ఎలిమినేషన్కి చాలా కారణాలు ఉన్నాయి. మెయిన్ కారణం ఏంటంటే ఎలిమినేషన్ వేరు, నామినేషన్ వేరు. సి నామినేషన్ అందరి మీద వస్తాయి. బేబక్ మీద ఎక్కువ నామినేషన్లు ఎందుకు పడ్డాయో చెప్పగలను, కానీ ఎలిమినేషన్ సంగతి మరి జనాలు చూసుకోవాలి.